Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట pizza. Pizza మన ఇంట్లో ఉన్న వాటితోటే ఎలా ఈజీగా చేయొచ్చో, చాలా సింపుల్గా, చాలా డెలిషియస్గా, యమ్మీగా ఇంట్లో ఉన్న వస్తువులతోటి జస్ట్ అంటే జస్ట్ ఉల్లిపాయలు, టమాటోస్, అలాగే క్యాప్సికమ్ తోటి సింపుల్గా pizza కూడా చేయొచ్చు. మనం బయట తెచ్చుకోవాల్సిన పనేం లేకుండా. సో ఇంట్లో ఎలా చేయాలో షేర్ చేస్తున్నాను, తప్పకుండా పూర్తి వీడియో చూసేయండి. సో pizza చేయాలి అంటే మనకి బేస్ కావాలి. సో బేస్ కావాలంటే నేనైతే readymade base యూస్ చేస్తున్నాను pizza అది. సో ఇది వచ్చేసి నేను డిమార్ట్లో నుంచి తీసుకొచ్చాను. సో డిమార్ట్ pizza బేస్ తీసుకొచ్చి ఇలా అయితే సింపుల్గా చేసేస్తున్నాను ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో. సో ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఫస్ట్ అయితే నేను ఆనియన్ పీసెస్ లాగా అంటే ముక్కల్లాగా కట్ చేసుకొని సింగిల్గా ఒక్కొక్క పీస్ ఇలా తీసుకునే రకంగా కట్ చేశాను. అలాగే క్యాప్సికమ్, అలాగే టమాటోస్ పీస్ కట్ చేసి పక్కకు ఉంచుకున్నాను. ఇంకా pizza బేస్ తీసేసుకొని కొంచెం ఫోక్ తోటి ఇలా హోల్స్ లాగా చేసేసుకోవాలి, ఎందుకంటే పొంగకుండా, అలా చేస్తే పొంగదన్నమాట. అంతా కూడా అలా హోల్స్ చేసిన తర్వాత నేను ఇప్పుడు pizza సాస్ అప్లై చేస్తున్నాను. ఇది వచ్చేసి డాక్టర్ ఓట్కర్ గారి pizza సాస్ అన్నమాట. pizza బేస్ పైన అప్లై చేస్తాం కదా, అదనమాట. సో మంచిగా స్పాచులా తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవచ్చు. స్పాచులా లేదంటే స్పూన్ ద్వారా కూడా స్ప్రెడ్ చేసేసుకోవచ్చు. సో మనకి ఎంత నచ్చితే అంత అయితే మనం ఇక్కడ స్ప్రెడ్ చేసేసుకోవాలి చాలా బాగా. సో ఇది వచ్చేసి మంచి టేస్ట్ వస్తుంది అనమాట, యమ్మీ టేస్ట్ వస్తుంది. సో డాక్టర్ ఓట్కర్ గారి తయారు చేసిన ఈ pizza స్ప్రెడ్ చాలా బాగుంటుంది, pizza సాస్. సో ఇది వచ్చేసి నేను డిమార్ట్లోనే తీసుకున్నాను, ఎక్కడో వెళ్ళాల్సిన పని లేదు, డిమార్ట్లో చాలా ఈజీగా మనకి దొరికిపోతాయి. చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గా pizza కదా, చూస్తుంటేనే నోట్లో అయితే ఊరిలు వచ్చేస్తున్నాయి. సో ఇది వచ్చేసి డాక్టర్ ఓట్కర్ అని చెప్పాను కదా. సో అప్లై చేసిన తర్వాత సాస్ మళ్ళీ ఒకసారి ఫోక్ తోటి ఇలా హోల్స్ చేసేసుకోవాలి. సో మంచిగా లోపలికి వెళ్ళి మంచిగా టేస్ట్ వస్తుంది కాబట్టి సో మళ్ళీ ఒకసారి మా pizza సాస్ ఇలా మళ్ళీ అప్లై చేసుకోవాలి. హోల్స్ చేసిన తర్వాత స్పాచులా తోటి కానీ స్పూన్తో కానీ ఎలాగైనా తీసుకోవచ్చు. ఇలాగా కాస్త గ్యాప్ ఉంచుకొని చేసుకోవాలి pizza బేస్కి. అలాగే కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వదులుకుంటూ నేను రౌండ్గా వదిలాను చూడండి అలాగా. సో ఇప్పుడు వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్. సో ఆనియన్స్ ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకొని ఇలా విడ తీసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. సో ఎన్నైనా మనం వేసుకోవచ్చు మన ఇష్ట ప్రకారంగా. ఆనియన్స్ తర్వాత క్యాప్సికమ్. సో నేనైతే గ్రీన్ క్యాప్సికమ్ వేస్తున్నాను, మీకు ఒకవేళ ఎల్లో అండ్ రెడ్ క్యాప్సికమ్ దొరికితే కానీ అలా కూడా వేయొచ్చు. సో ఇంట్లో ఉన్న వాటితోటే కాబట్టి నేను ఇలా ఇంట్లో ఉన్న వాటితోటే ఇక్కడైతే స్ప్రెడ్ చేస్తున్నాను. అలాగే టమాటో పీసెస్.
సో టమాటో పీసెస్ మనం ఒకవేళ మన దగ్గర హైబ్రిడ్ లేవు అంటే బెంగళూరు టమాటా అంటాం కదా, అది లేదు అనుకోండి, నాటు టమాటా తీసుకొని వాటి లోపట ఉన్న విత్తనాలు మనం గుజ్జులాగా వస్తుంది కదా, అది తీసేసి జస్ట్ ఇక్కడ స్కిన్ పార్ట్ అలా తీసి కట్ చేసి వేసుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి నేను చీజ్ తీసుకుంటున్నాను, అమూల్ చీజ్ అనమాట. ఇక్కడ క్యూబ్స్ లాగా వచ్చాయి. ఇది కూడా నేను డీమార్ట్లోనే తీసుకున్నాను. సో ఎందుకు డీమార్ట్ డీమార్ట్ పదిసార్లు చెప్తున్నాను, నాకేమన్నా డీమార్ట్లో ఆఫర్ వచ్చింది అనుకుంటున్నా, అలా ఏం కాదు, జస్ట్ అన్నీ ఒకే ప్లేస్లో దొరుకుతున్నాయి అన్న ఇదిగా చెప్తున్నాను నేను అంతే. ఎక్కడో వెతకాల్సిన పని లేదు, ఒక్కొక్క ఐటెం కోసం మనం ఎక్కడో వెతకాల్సిన పని లేదు కాబట్టి అన్నీ ఒకే ప్లేస్లో నాకు దొరికాయి అన్న ఉద్దేశంలో నేను ఎవరికైనా ఇష్టం ఉండి చేసుకుంటారు కాబట్టి చెప్తున్నాను అంతే. సో మంచిగా ఒక బ్లాక్ అయితే నేను చీజ్ వేసాను. ఆ తర్వాత ఒక చిల్లీ ఫ్లేక్స్ కొంచెం స్ప్రిల్ స్ప్రింకిల్ చేయాలి అంతే. చిల్లీ ఫ్లేక్స్ అంటే మనం మిక్సీలో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. మిరపకాయలు తీసేసుకొని కొంచెం కచ్చాపచ్చగా మిక్సీ పట్టామంటే చిల్లీ ఫ్లేక్స్ అయిపోతుంది. సో చిల్లీ ఫ్లేక్స్ వేసిన తర్వాత ఇది వచ్చేసి ఒరగానో. ఒరిగానో కూడా నేను డీమార్ట్లో తీసుకున్నాను. చెప్పాను కదండి అన్నీ ఒకటే ప్లేస్లో దొరికాయి కాబట్టి అలా పదే పదే చెప్తున్నాను అంతే. సో కొద్దిగా ఒరగానో వేసేసి ఆ తర్వాత మళ్ళీ చీజ్ తోటి ఇలా గ్రేట్ చేసేసి ఇంకా మనం ఇప్పుడు ఓవెన్ లేకుండా ఈ చీజ్ పిజ్జా బేక్ చేయబోతున్నాము. సో చాలా ఈజీగా, ఎవరింట్లో ఓవెన్ లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. సో స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఒక హాఫ్ కప్పు సాల్ట్ అంటే ఉప్పు వేసేసుకొని ప్రీ హీట్ చేసుకోవాలన్నమాట. అందులో ఒక స్టాండ్ ఇలా పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు five to six minutes pre heat చేసుకుంటే మనకి పిజ్జా అవన్ రెడీ అయిపోయిందనమాట. ఈజీగా ఇందులో పిజ్జా పెట్టేస్తే మంచిగా బేక్ అయిపోతుంది. సో ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు చూస్తే కాస్త హీట్ అయింది. సో వేడి అయింది కాబట్టి మన ఏదైనా మందపాటి గిన్నెలో ఇలా వేసుకోండి. సో ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న పిజ్జా ఇలా అయితే పెట్టేసాము. మళ్ళీ పైనుంచి మూత పెట్టేద్దాము. సో ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. సో ఇది వచ్చేసి సిమ్లో ట్వంటీ మినిట్స్ పెట్టేయాలి అంతే, ఎక్కువ టైం తీసుకోదన్నమాట. చూసారా, ట్వంటీ మినిట్స్ తర్వాత సూపర్ సేవి ఊపర్ పిజ్జా అయితే మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి డెలిషియస్గా యమ్మీగా అయితే రెడీ అయిపోయింది. చీజ్ కూడా ఎంత బాగా కనిపిస్తుందో, మంచిగా tomato, capsicum, onions, cheese super కనిపిస్తుంది. నేనైతే మూడు వాయిలు పెట్టానన్నమాట. సో త్రీ అయితే పెట్టేశాను. సో కడుపు నిండా ఈజీగా ఇంట్లోనే చేసుకున్న పిజ్జా ఇలా చేసుకొని తినేయచ్చు. పిల్లలకి ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఇలా ఇంట్లోనే తయారు చేసి ఇవ్వచ్చు. సో నా దగ్గర అయితే పిజ్జా కట్టర్ లేదు కాబట్టి నేను ఇలా కజ్జికాయలు చేస్తాం కదండి, దాన్ని కట్ చేస్తుంటాము. సో అదే యూస్ చేస్తున్నాను ఇక్కడ. లేదంటే మనం నైఫ్ కూడా పెట్టి కట్ చేసేసుకోవచ్చు. సో మనకి ఇష్టం ఉన్న ఆకారంలో మనం కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ సిక్స్ పీసెస్ లాగా చేస్తున్నాను.
సిక్స్ are eight pieces లాగా చేసి చిన్న చిన్న ముక్కలు అయితే ఈజీగా తినేయచ్చు కాబట్టి ఇలా చిన్న చిన్న పీసెస్ చేశాను. చూసారా ఎంత బాగా డెలిషియస్గా, యమ్మీగా, కలర్ఫుల్గా పిజ్జా కనిపిస్తుందో. చాలా బాగా వచ్చిందండి. సూపర్ సెబీ ఊపర్ యమ్మీ టేస్ట్ అయితే వచ్చింది. సో డామినే డామినోస్ అంత కాకపోయినా మన ఇంట్లో మన చేతులతో చేసుకున్న పిజ్జా అయితే రెడీ అయిపోయింది. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా కొంచెం చల్లారిన తర్వాత తినాలన్నమాట. సో వేడివేడిగా తినేవాళ్ళు తినేయచ్చు. సో మళ్ళీ ఇంకొక వాయి కూడా ఇలా కట్ చేసి చూపిస్తున్నాను మీకు. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఎలా ఉంది, కలర్ఫుల్గా ఉందా లేదా నా పిజ్జా మరి. సో చూసారా, సో ఇలా అయితే నేను పిజ్జాస్ ఇంట్లోనే తయారు చేశాను. సో మళ్ళీ సరికొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బై ఫ్రెండ్స్.